Central government award ఇచ్చింది, స్టేట్ గవర్నమెంటు పింఛన్ ఇచ్చింది, ఇంకా హాయిగా బతకొచ్చు అనుకున్నా అంటే పెద్ద మనిషి. కానీ ఉన్నట్టుండి ఇప్పుడు ఆ పెద్ద మనిషికి వచ్చే పింఛన్ ఆగిపోయిందంటున్నారు. అయ్యో పాపము కళాకారుడు అంట ఇంటర్నెట్లో తెగ కామెంట్లు పెడుతున్నారు. కొంతమంది పింఛన్ ఆగిపోలేదు అంటంటే మరికొంతమంది కావాలని ఆపేసినారు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇంతకీ ఆ పెద్ద మనిషి ఎవరు, ఆయనకు వచ్చిన కష్టమేందో మనం కూడా తెలుసుకోవాలి కదా, పదండి.
పెద్ద మనిషి అంటే ఎవరు అనుకున్నారు? ఇక ఎరికే కదా, కిన్నెర వాయిచ్చే కళాకారుడు దర్శనం మొగులయ్య. పద్మశ్రీ అవార్డు వచ్చింది, పైసలు ఇచ్చిండ్రు, ఇక ఇప్పుడు మళ్ళీ ఏం తిప్పలు వచ్చింది మొగులయ్యకు అనుకుంటారా? అది వరకు నెలకు పదివేల రూపాయల పింఛనిచ్చేటోళ్ళట, ఈ నడమగా పైసలు వస్తలేవట. మొన్న నాడు పింఛను వస్తలేదు, అందుకే కూలి పనులకు పోతున్నా అని మొగులయ్య మాట్లాడిన వీడియో ఇంటర్నెట్లో బగ్గ తిరిగింది. అయ్యో పెద్ద మనిషికి ఎంత తిప్పలొచ్చింది, పద్మశ్రీ అవార్డు అందుకొని మళ్ళా కూలి పనులు చేసుకునే పరిస్థితికి పోయిండా అని బాధపడ్డారు చాలా మంది. ఇక గా వీడియో అటు తిరిగి ఇటు తిరిగి మాజీ మంత్రి కేటీఆర్ సార్ కంటబడటాలకు ఆయనకిట్లా ఆఫీసుకు పిలుచుకొని మొగులయ్యకు సాయం చేసిండట. జానపద కళాకారులను కాపాడుకోవాలి, తిప్పల పెట్టొద్దు అన్నట్టు సర్కారోళ్ళను కోరిండట మాజీ మంత్రి. ఇక పూటగాడుసుడే తిప్పలయింది, గిసొంటి ఆలల్లో కేటీఆర్ సారు సాయం చేసిండు, సంతోషం అన్నట్టు మాట్లాడిండట మొగులయ్య. ఇక ఇదంతా గెత్త అయితే అసలు ఇన్నొద్దులు వచ్చిన పింఛను ఇప్పుడెందుకు ఆగిపోయిందబ్బా అనుకుంటారట చాలా మంది. ఇంకో దిక్కు అదేం లేదు, ఎప్పటి పింఛను అప్పుడు నెల నెల చేస్తూనే ఉన్నాము, అవన్నీ ఉత్తముచ్చట్లే అన్నట్టు చెప్తున్నారట ఆఫీసర్లు. సర్కారోళ్ళు కళాకారులకు అన్ని తీర్ల అండగా ఉంటారు అన్నట్టు చెప్తున్నారు. ఈ ముచ్చట్ల మీద ఇంటర్నెట్ లో కూడా పొట్టు పొట్టు కామెంట్లు రాస్తున్నారు నెట్టన్నలు. రాజకీయం చేస్తారని కొంతమంది, నిజమే కావచ్చని ఇంగింతమంది గిట్ల తీరు తీరు తీర్ల రాస్తారు. మొత్తానికి మొగులయ్య పేరైతే మరోసారి గట్టిగా వినిపిస్తాంది.